కొట్టినాడేమో నాకు తెలిసి.
మండలం జెడ్పీటీసీ అయినటువంటి నేను సుధాకర్ రెడ్డి నా పేరు. ఈరోజు మా మండలంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్య మీద మన డిఎఫ్ఓ గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చాము. వాళ్ళు పుట్టుకతోనే మత్స్య మత్స్య శాఖ సంబంధించిన చేపలు పట్టడం వృత్తిగా ఎన్నుకొని వాళ్ళు అక్కడే జీవనం సాగిస్తున్నారు. అయితే ప్రస్తుత రోజుల్లో ఇంతకుముందు కూడా జరిగింది, డిఎఫ్ఓ గారు ఇది వచ్చేసి ఫారెస్ట్ జోను ఉండకూడదని చెప్పేసి చాలాసార్లు చెప్పారు. బట్ కాకపోతే వీళ్ళకు వేరే జీవనాధారం లేక, గత్యంతరం లేక ప్రాణాలకు తెగించి అక్కడే టెంపరవరీ నివాసాలు ఏర్పరచు గుడిసెలు ఏర్పరచుకొని అక్కడే చేపల వేట కొనసాగిస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ ఎలక్షన్ మూమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ జరుగుతున్న టైంలో అక్కడికి వెళ్ళి బోట్లు తిరగకూడదని చెప్పేసి మన ఫారెస్ట్ అధికారులు అక్కడ ఉన్నటువంటి ఇంజన్ బోట్లను అన్నింటినీ కూడా సీజ్ చేయడం అయితే జరిగింది. వాటిపైన మేము కూడా వివరణ అడిగితే మాకున్నటువంటి హయ్యర్ ఆఫీసర్స్ ఆర్డర్స్ ఉన్నాయి, మేమేం చేయలేమని చెప్పేసి మాకు చెప్పినా కానీ మా యొక్క వృత్తిగా అంటే మేము కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన వాళ్ళకి ఏ సమస్యలన్నా పోరాడాలనే ఉద్దేశంతోనే, వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఈ రోజు కాదు, నేను పుట్టక ముందు నుంచి కూడా వాళ్ళు చేపలు వేటనే వాళ్ళ యొక్క ప్రధాన వృత్తి. వేరే వ్యవసాయదారం లేదు, లేకపోతే వేరే జీవనాధారాలు లేవు. ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీస్ కానీ ఏదన్నా జీవనం జీవనాన్ని కల్పించుకోవడానికి అక్కడ లేబర్ లేబర్ పరంగా వెళ్ళడానికి కూడా లేదు. ఉన్న ఏకైక మార్గం చేపలు పట్టుకునే వాళ్ళు జీవితం సాగిస్తున్నారు. కాబట్టి దయచేసి ఇంతవరకు ఏ విధంగా జరిగిందో ఇప్పుడు కూడా అలాగే కంటిన్యూ అయ్యి రాను రాను తర్వాత వాళ్ళ యొక్క జీవన జీవనం యొక్క జీవనంలో మార్పులు వస్తూ వాళ్ళ పిల్లలు భవిష్యత్తులో బాగా ఉండి చదువుకొని పక్కకి వెళ్ళిపోయి వాళ్ళని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఈ మత్స్యశాఖ సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చేసి వచ్చాము. ఈ మత్స్యకారులను మాత్రం ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ జీవనాన్ని కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి రావడం జరిగినది.
మేము కృష్ణా నదిలో జీవన వేట సాగించేసే మత్స్యకారులం. చేపలు పట్టనీయకుండా ఫారెస్ట్ వాళ్ళు చేస్తున్నారు మమ్మల్ని. మాకు బతుకు తెరువు అది లేకపోతే ఎక్కడ జీవనాధారం లేదు. మాకు భూములు పొలాలు ఏంటివి లేవు. మా బతికే అది కాబట్టి మాకు ఏది ఏది అవకాశం లేదు. మేము ఎన్నాళ్ళున్నా దాంట్లోనే బతకాలి కాబట్టి మాకు అది సహకరించాలని కోరుతున్నాం. పాలు.
చెప్పు. నా పేరు పిచ్చి సింహాద్రి.
నా పేరు చిట్టమ్మ. మేము మాది సీమలతొప్ప. మాది ఇంతకుముందు వైజాగ్ అయితే మా తాతలు ఇక్కడ వచ్చి ఉండి మా నాయనోళ్ళు ఇక్కడ కాపురం చేసి వాళ్ళు వాళ్ళు చనిపోయారు. మేము ముసలి అయిపోయి ఇప్పుడు మిమ్మల్ని పొమ్మంటే ఎక్కడ పోతాం మేము? మేము సావనన్నా చద్దాం కానీ మా మాకు ఎక్కడ ఊర్లో మాకు సందు లేదు, బతికే తెరువు లేదు. సముద్ర షికారు మేము షికారు చేయలేక ఇక్కడ వచ్చి ఎప్పుడు నలభై యాభై సంవత్సరాల నుంచి ఉన్నాం. ఏరు వచ్చింది, మేము వచ్చిన తర్వాత ఏరు వచ్చింది. కానీ ఇప్పుడు మేము ఎక్కడ పోవాలన్నా మా పరిస్థితి ఏది, మా పరిస్థితి లేదు. మాకు తుఫాను వచ్చినప్పుడే చేస్తున్నాం, మాకు ఇల్లు ఇస్తామన్నారు తెలంగాణలో. ఆ ఇల్లు వద్దనుకున్నాం. మా ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాలోనే ఉంటాం కానీ మాకు ఇల్లు వద్దు, ఏ వద్దన్నాం. మా పిల్లలకి పిల్లలకి చదువు లేకుండా మేము ఇక్కడ ఇల్లు ఆగం చేసుకున్నాం. ఇప్పుడు వీళ్ళకి చదువులు కానీ లేవు. ఇప్పుడు మేము ఇయ్యాల రేపు ఉంటాం, మేము చచ్చిపోతాం. వీళ్ళ బతుకు వీళ్ళ భవిష్యత్తులు ఎటవుతాయి? వీళ్ళ భవిష్యత్తులకి ఏ దారి లేదు. మరి మా పరిస్థితి ఏదో మరి ఆ సారోళ్ళు మాకు చెప్పాలనే మేము ఇక్కడ వచ్చాము.
ఇప్పుడు వరకు అక్కడ మా మా వల్ల జీవులు కానీ చెట్లు కానీ ఎటువంటి హాని కానీ జరిగింది లేదు.
ఏది ఆ లేదు, ఏది లేదు.
వాళ్ళకి ఆ రికార్డులు ఉంటాయి వాళ్ళకి.
మేము ఆ చేపలు ఇన్ని చేపలు పెట్టుకోవడం, అవి అమ్ముకోవడం, అయ్యే తినడం.
మా వల్ల ఏ.
మా ఊరికాడ బాగుంది అనుకున్నాం. మా ఊరి దగ్గరికి మేమేం పోలేదు. మా కొళ్ళో గంజో ఏదో కొంచెం దొరికితే మా కొడుకు నింటే అంతే చాలని ఇక్కడ ఉన్నాం. కానీ మేము లక్షలు ఏళ్ళు సంపాదించాలని ఎప్పుడూ అనుకోలేదు. మాకు వచ్చిన కాడికే చాలని మేము ఇక్కడే బాధలు పడుతున్నాం. మా నాయనోళ్ళు ఆంకలమ్మకి సందాదండి గుడి కట్టారు పైన కోట మీద. గుడి కడితే ఇప్పుడు తిరణాలు తిరణాలు అవుతుంది అక్కడ. వాళ్ళు కానీ చనిపోయారు, ఎవరు లేరు. వాళ్ళ కొడుకుని పుట్టిన వాళ్ళు మేము కానీ ముసలాళ్ళం అయిపోయాం.
ఓట్లు ఓట్లకి వెళ్ళిన దాంట్లో దారి చేశారని చెప్పి ఇలా దా
మేము ఓట్లకి వెళ్ళిపోయిన దాకా ఉండి ఇటు ఈ పని చేశారు. మేము ఉన్నప్పుడు అయితే ఏదో మా ఐదాలు మేము దాపెట్టుకున్నాం కదా, మాకు ఏ బతుకు తెరువాతే లేదు.
మా ఆయుధాలు అన్నీ పోయాయి, మా ఇంజిరాలు, మా వల్ల మా ఇంజిరాలు పోయాను,
మా సావనన్న చేస్తాం కానీ మేము ఈ తావు ఇడిచి ఎక్కడికి పోనాక మాకు దావలేదు.
మా మోటార్లు మా వల్ల తీసుకెళ్ళిపోయారని చెప్పాను.
మా వలలు తీసుకుపోయారు, మా ఇంజరాలు తీసుకుపోయారు, మోటార్లు తీసుకుపోయారు.
మోటార్లు మోటార్లు అవి అల్లాగొల్లం అయిపోయాను.
లేదంటే ఇప్పుడు మా సామాన్లన్నీ ఎత్తుకుపోతామంటున్నారు. మా సామాన్లు ఎత్తుకుపోతే ఎత్తుకుపోమన్నాం, మేము అక్కడే సత్తాం కానీ ఎత్తుకుపోయినా మేము ఎక్కడా పోము.
ఎత్తుకుపోమని చెప్పినాం, ఎత్తుకుపోయి పెట్రోల్ వేసి కాల్చమని చెప్పినాం మమ్మల్ని.
ఏమన్నా చెయ్యండి, మేము ఇక్కడి నుంచి మేము ఎక్కడికి పోము. ఇంకా మాకు బతికే బతుకు ఏరు ఎక్కడా లేదు. మా ఊరికాడ కానీ లేదు, ఏరే ఊరికాడ కానీ లేదు. మేము గుడారాలు వేసుకోయే కదన్నా, మేము డాబాలు కట్టలేదు, రేకిళ్ళు కట్టలేదు, ఏం కట్టలేదు. నిన్న అవన్నీ పీకేస్తే రాత్రి వానకి వానలో తెడిచిపోయి ఉన్నాం. అవతల కన్నా పోతామని ఓ బోటు వేసుకో అవతలకు పోతే అవతల రాని లేదు. మీరు ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాలోనే ఉండాలి కానీ ఇక్కడికి రావడానికి మీకు సంబంధం లేదని తెగులు కొడితే ఓ బోటు మునిగిపోయి ఓ పిల్ల నీళ్ళలో పడిపోతే ఆ పిల్లకు తెలంగాణలో హాస్పిటల్ వేసి వచ్చాము. ఆ పిల్లని వేసి ఇక్కడ వెళ్ళి నడిచి వచ్చాము. నాలుగు గంటల జర్నీ ఇక్కడికి నడిచి రావాలంటే మాకు బస్సా బండా ఏముంది, నడిచి వచ్చాము. మా కష్టాలు అయితే వద్దు, ఎవ్వరు కూడా ఇప్పుడు వరకు మేము పడుతున్నాము, ఎవ్వరికి రాకూడదు మా బాధలు అయితే. అన్ని బాధలు పడుతున్నాం మేము. మమ్మల్ని ఏమో ఆ సార్ కనుకరించి మమ్మల్ని ఇడిచిపెడితే బాగుంటుందని మేము అందరినీ కోరుకుంటున్నాము.
పేరు నాగమణి అండి. వైజాగ్లో ఉండేవాళ్ళము. అక్కడ సముద్రం షికారుకి వెళ్తే మా మా పెద్దవాళ్ళు, మా పిల్లలు అందరూ యాసలు ఇది బోట్లు మునిగిపోయి చనిపోతున్నారని భయపడి మేము సీమలతుప్పకి వచ్చి నలభై సంవత్సరాలు అవుతుంది. నలభై సంవత్సరాల నుంచి కూడా ఏట్లో కేజీ పడితే తింటున్నాం, లేకపోతే మా గూట్లో మేము ఉంటున్నాం. ఒక అడవికి వెళ్ళి కట్టెలు కొట్టలేదు, ఒక జీవా నమ్ముకొని మేము కడుపు నింపుకోలేదు. కేజీ చేపలు పడితే కడుపు నింపుకుంటున్నాం, లేకపోతే అట్లే మా పిల్లలు తల్లి పక్కన వేసుకు పడుకుంటున్నాం. కానీ ఎవరు జోలికి వెళ్ళలేదు, ఎవరు ఊసి ఎట్టలేదు. అటువంటిది మేము ఓట్లకు పోయే వరకే ఉండి మా జీ ఇంజినాలల్లా రందాంగం చేసేసారు. ఒక్క ఇంజిన్ పనికిరాదు. ఇప్పుడు అవి కొనాలంటే ఇరవై లక్షలు అవుతుంది. మా కాడ ఆ మాత్రం అమౌంట్ లేదు. అప్పుడో రూపాయి అప్పుడో రూపాయి సంపాదించుకొని కొనుక్కున్నాం. అంటే మేము ఏదన్నా ఆపద వస్తే బోట్లు వేసి అవతలకి అవతల తిరుగుదాము, షికారు చేసుకుందామని తిరిగాము. అది కూడా లేకుండా చేసారు. ఇప్పుడు తిందామంటే తిండి లేదు. ఓట్లకు పోయి ఇప్పుడు నేను పదహైదు పదహైదు రోజులు అవుతుంది. పదహైదు రోజులు పెట్టి అక్కడ ఇక్కడ అట్టుకెళ్ళి రూపాయలు అక్కడ జలగడుకుపోయి అన్నానికి మొహం వచ్చి వచ్చాము. వచ్చిన వెంటనే ఇలాగ ఊళ్ళో తిరిగితే ఎవరిని అడిగినా కూడా అందాక ఇక్కడ ఉంటామని సహకరించ సహకరించమంటే మా మా కాడకు రావద్దు, మా ఊరికి రావద్దు అని వీళ్ళు కూడా అంటున్నారు. మేము ఎక్కడికి పోయి సవాలా? అయితే మీరు తీసేయమంటున్నారు కాబట్టి మా గుడిసెలు వేసి పిట్టులు తగలబెట్టేయండి, మేము ఇక్కడే ఉంటాం, మాకు ఎక్కడికి వెళ్ళాక మాకు తావలేదు, ఎవరు ఉంచుకో ఉంచుకోని అంటున్నారు. అటువంటప్పుడు మేము ఏం చేయాలా? మా పిల్లల్ని మేము ఎక్కడన్నా సావే అక్కడన్నా సావే, సముద్రంలో చచ్చే బదులు ఇక్కడే చచ్చిపోతే మీరు గవర్నమెంట్ వాళ్ళు జీతం తింటున్నారు కాబట్టి మా గుడిసెలు వేసి మమ్మల్ని తగలబెట్టేయండి, అంతేగాని అంటే అంతేగాని మేము ఎక్కడికి పోనాకు లేదు.
ట్రైన్లు దొంగ దొంగ ట్రైన్లు ఎక్కువ వచ్చాము.
మీరు ఏం చేసినా ఓకే, అంతేగాని మేము ఎక్కడికి వెళ్ళము. మా పిల్లలు మేము ఏడుతున్నాం. మా ఇంత వ్యాపారాలు అప్పటి నుంచి ఇంత కండిషన్ ఉంటే మేము ఇంత సాగులు చేయము. మేము ఊరికి పోతా ఉండి వచ్చి ఏదో ఒక్కొక్క తెప్ప కొనుక్కొని జీవస్థానం చేసుకొని వెళ్ళిపోదాం. అటువంటిది ఎవరు ఇప్పుడు మమ్మల్ని ఏమనలేదు. ఎవరన్నా వచ్చినా సరే కానీ ఆంకాలమ్మ మమ్మల్ని కాపాడ్డది. ఓ సేవ కాదు, పులి కాదు, అడవిలో జీవరసాలు కాదు, ఏవి కూడా మమ్మల్ని కుట్టలేదు. ఏదన్నా కుట్టినా గాలి దూలు అట్టుకున్నా మాకు ఆంకాలమ్మే కాపాడుతుంది. ఆ అమ్మే కొలుచుకొని మేము అడవిలో జీవస్థానం చేసుకుంటున్నాం అంతవరకే. కానీ ఒక రూజు చెట్టలేదు, ఒకరితో లెగాడ పడలేదు, ఒక ఓ పొలాలు ఇమ్మని లేదు, ఓ మిద్దెలు ఇమ్మని లేదు, వాళ్ళతో దౌర్జన్యంగా మేము మాట్లాడలేదు. అటువంటి సమస్యలు బతుకుతూ ఉంటే ఇప్పుడు ఉంటే ఉన్న పట్లని గుడిసెలు పీకేసి పొమ్మంటే ఎక్కడికి పోవాలి సార్? ఇది మా పరిస్థితి. మా పిల్లలు కానీ మాకు కానీ ఏది బతుకు తెరువు లేదు. ఎటువంటి సమస్య జరుగుతుంది. మీరు ఏం చేసినా మీ దయ, మీ ఇష్టం. కొంతమంది వచ్చారు కానీ చాలామంది వచ్చారు. అందరినీ వచ్చిన వాళ్ళు అందరినీ ఆంకాలమ్మ ఎల్లగొట్టింది. ఆయమ్మ కోర్టులో గెలిచి ఆయమ్మ ఎల్లగొట్టింది. ఆయమ్మ ధైర్యం వల్ల మేము అక్కడ నిలబడగలుగుతున్నాము అంతవరకే. కానీ మేము ఏమి చేయలేము సార్. మీకు వందనాలు సార్.
వచ్చి నలభై సంవత్సరాలు అవుతుంది సీమలతుప్ప అమ్మ వీరభద్ర అంకాలమ్మ గ్రూపు మాది. ఇక్కడ కొత్తపల్లి మండలంలోని గ్రూప్ ఉన్నది మండలం. మేము చిన్నపిల్లప్పుడు వచ్చాము, పదకొండు సంవత్సరాల పిల్లప్పుడు వచ్చినా నేను. మేమైతే నా ముసలమడుగుల కాడ పెళ్ళి అయింది. ముసలమడుగు, ఎర్రమఠం, గుడాపురం, కొత్తపల్లి మండలం వల్ల తెలుసు. మేము వచ్చిన తర్వాత ఎంతోమంది వచ్చారు మమ్మల్ని లేపాలని. ఎవరికాడ తలం కాపలేదు, లేపలేదు. మేమే పోరాడాము. పోరాడితే మీ ఊరికి పోయిందాకా ఉండి, మీ ఓట్లకు పోయిందాకా ఉండి ఏం చేశారంటే ఇంజిరాలు పెట్టుకొచ్చేసారు, వలలు పెట్టుకొచ్చేసారు, గుడిసెలు కాగితాలు తీసేశారు, అన్నీ తీసేసి తరగొడేశారు. ఏటి ఇట్లున్నది ఏంటి అని మంచిగా వచ్చి చూడబడికి ఏం గడలేదు. లేకపోతే మేము ఏడ్చుకుంటా దేవుడు ఇంత బతికొచ్చింది, షాపులు తెచ్చిన బాగున్ను, మన వాళ్ళు తాళ్ళు మన ఆస్తాలు ఇక్కడే ఉండిపోయింది, మనం ఎక్కడికి వెళ్ళి బతకాలా అని మేము ఏడ్చుకుంటూ కూర్చున్నాం. కూర్చుంటే అక్కడ వర్షం వచ్చింది. వర్షం వస్తే చచ్చిపోయినాం. బట్టలలో ఏమి లేవు లేవు వచ్చిన వచ్చిన కానీ ఇదే బట్టకితో తిన్నాం సార్. ఏం కూడా బట్టలు లేవు, ఎట్ట పోవాలి, తిన్నామంటే కూడలేదు కూడా. అప్పుడు అరమాట వచ్చి మూడు రోజులు బట్టి అరమాట వచ్చి అన్నం వండుకో తింటున్నాం సారు, వండుకో తింటున్నాం.
వాళ్ళు బియ్యం అడిగిపోయి వండుకో తింటున్నాం మూడు రోజుల నుంచి.
ఎక్కడికి పోము మేము? మేము ఎక్కడికి వెళ్ళాలా? మాకు ఊరా ఇది పెళ్ళా, ఎక్కడికి పోవాలా? ఎర్రమాట పోలి మూడు రోజులు బట్టి మాకు సాయం చేశారు. ఈ ఈ పక్క పక్క పెళ్ళిళ్ళల్లా మాకు సాయం చేశారు. బట్టతలో ఇన్ని బియ్యం ఇచ్చినారు, అయ్యే పెరుగుతున్నాము. ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు బట్టి వచ్చి మమ్మల్ని తగిలేతే ఎక్కడ పోతాము? ఎక్కడికి పోలేము. అప్పుడు కొత్తపల్లి మండలంలో కదా మేము బతుకుతున్నాము. అప్పుడు ఈ సంవత్సరం మా నాయనాలే చచ్చిపోయినారు, మా జయనాలు చచ్చిపోయినారు, మా కొడుకులు చచ్చిపోయినారు, మా పిల్లలు చచ్చిపోయినారు, ఇంతమంది చచ్చిపోయినారు. మా కుటుంబ కుటుంబాల్లో అక్కడే చచ్చిపోయినారు. అప్పుడన్నా తెగిలియాలి కదా. మా ముసలి చచ్చిపోయినప్పుడు మీరు ఉండకండి, తెగిలి పండి, ఊరికి పండి, మీ దారి మీరు పెట్టుకుని చెప్తే మేము అప్పుడే పోదాం కదా. మేము బస్సులో ఉన్నప్పుడు పెద్ద తుఫాన్ వచ్చింది, తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్కి నీటిలో మునిగిపోయినాను. మా అమ్మ చచ్చిపోయింది తుఫాన్కి. అప్పుడు చచ్చిపోయినా సరే, అప్పుడు చచ్చిపోయినా ఏం పోలే పోలేదు. ఆ తుఫాన్కి అట్లే ఉన్నాం. ఎంతోమంది సాయం చేశారు. ఏమన్నా
ఆ తుఫాను రెండు వేల తొమ్మిదిలో తుఫాను వచ్చినప్పుడు
తుఫాన్ వచ్చినప్పుడు ఎంతోమంది సాయం చేశారు. సాయం చేసినా సరే పోలేదు.
వాళ్ళు ఇల్లు ఇస్తామన్నారు.
ఆ జర్రుల్లోని పాముల్లోని కూడా మెసలేము.
ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మీకు.
ఎంతమంది సాయం చేసి అందుకు ఎందుకు కోరుకున్నాం. అంకాలమ్మ చాచింగాన ఎక్కడికి కూడా పోలేదు. అంకాలమ్మే మాకు కాపాడుతుంది. ఆ సారికి ఒకటి మొక్కుతున్నాం, ఆ సారే మాకు సాయం చెయ్యాలా. ఏం చేసినా సారే ఇష్టమే, ఏమి అనలేము, అంతే అండి.
ఈరోజు మన ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఉన్న టైగర్ ఎన్ఎస్టిఆర్ ప్రాంతంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో అక్కడ గుడారాలు, తాత్కాలిక గుడారాలు వేసుకొని చేపలు పడుతున్న మత్స్యకారులు వచ్చినారు. వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చినారు. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే ఈ ఏరియా అంతా కూడా టైగర్ రిజర్వ్లో కలిసింది. పెద్ద పులి కానీ, చిరుత పులి కానీ, ఎలుగుబంట్లు కానీ, దుప్పులు కానీ ఇట్లా అడవి జంతువుల మూమెంట్ ఎక్కువైంది. అందువల్ల ఈ వన్యప్రాణ సంరక్షణ చట్టం కింద అక్కడ ఎవరు నివాసాలు ఏర్పరచుకోకూడదు. అటవీ ప్రాంతంలో, రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఎవరు కూడా నివాసాలు ఏర్పరచుకోకూడదు అనే ఉద్దేశంతో పై అధికారుల ఉత్తర్వులతో గత రెండు నెలలుగా కూడా మేము వాళ్ళందరినీ కూడా అవగాహన కల్పిస్తూ అక్కడి నుంచి బయటకు తెచ్చే ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ విషయంగా వాళ్ళు కూడా మాకు అది వదిలితే వేరే గత్యంతరం లేదు, మాకు అదే జీవన భృతి అని మమ్మల్ని అలో చేయాలా, మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి చెప్తూ మన డిఎఫ్ఓ గారికి రిప్రజెంటేషన్ తెచ్చారు. సారు ఫీల్డ్ ఏదో బయట క్యాంప్ వెళ్ళిన దానివల్ల మేము ఆ రిప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. డిఎఫ్ఓ గారు వస్తేనే ఆ రిప్రజెంటేషన్ సార్కి ఇచ్చి ఇక్కడ జరిగిన విషయాలు కూడా మేము తెలియజేస్తాం. నా పేరు Pattabhi, forest range officer, Atmakur range.